Welcome friends, ఈరోజు వీడియోలో మనం వాస్తుశాస్త్ర ప్రకారము ఆయాది గణితంలో నక్షత్రం అనేది ఎలా లెక్కించాలి మరియు మనకు రిజల్ట్లో వచ్చినటువంటి నక్షత్రము అది మనకు సరిపోతుందా లేదా ఎలా చూసుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరిస్తాను. ఫ్రెండ్స్, మొదటగా మీరు 27 నక్షత్రాల పేర్లు రాసుకొని పెట్టుకోవాలి వరుస క్రమంలో. సో దీన్ని లెక్కించడం ఎలాగంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన ఇల్లు అనుకుందాం. పొడవు ఇంటూ వెడల్పు, విడ్త్ లెంత్, ఈ రెండింటిని గుణిస్తే మనకు ఏరియా వస్తుంది. దాన్ని క్షేత్రం అని అంటాం మనం, వాస్తుశాస్త్రంలో క్షేత్రం అని అంటాము. సో క్షేత్రము నక్షత్రాన్ని లెక్కగట్టడం కోసము దీని యొక్క ఏరియా ఏదైతే ఉందో క్షేత్రము, దానిని 8తో గుణించి 27తో భాగించాలి. ఎందుకంటే 27 నక్షత్రాలు కాబట్టి. మనకు ఫలితం వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము 117 గజాల ఇల్లు అనుకుందాం, క్షేత్రం అనుకుందాం. దాన్ని 8తో భాగించి 27తో, 8తో గుణించి 27తో భాగించాలి. భాగిస్తే మనకు శేషం ఏదైతే మిగులుతుందో అది మనకు నక్షత్రం అన్నమాట. సో ఈ శేషం ఇక్కడ మనకు 18 మిగిలింది. ఈ 18 ఏ నక్షత్రం అనేది చూసుకోవాలి. 18 జ్యేష్ఠ నక్షత్రం. సో మనకు జ్యేష్ఠ నక్షత్రం వచ్చింది. అయితే ఇది మనకు సరిపోతుందా లేదా అనేది రెండో క్వశ్చన్. ఇక్కడ చాలామంది తప్పు చేస్తుంటారు. ఏంటి అంటే నక్షత్రం రాగానే అరే ఈ నక్షత్రం మాకు కుదురుతుంది కుదరదు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ అలా కాదు. మన నక్షత్రం ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ అశ్విని నక్షత్రం అనుకుందాం. మనది ఎవరిది? ఓనర్ది. ఓనర్ నక్షత్రము అశ్విని నక్షత్రం అయితే ఇక్కడ నుంచి వరుస క్రమంలో చూసుకోవాలి. ఎన్నో నక్షత్రం అవుతుంది? 18వ నక్షత్రం అవుతుంది. 18వ నక్షత్రము మనకు పనిచేస్తుందా లేదా అంటే మన నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు 18 కనుక వస్తే ఇగో ఇందులో ఉండకూడదు, 1 రాకూడదు, 3 రాకూడదు, 5, 7, 12, 14, 16, 21, 23, 25 ఈ సంఖ్య రాకుండా ఉంటే మనకు పనికి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన నక్షత్రము కృతిక అనుకుందాం. కృతికా నక్షత్రం అయితే ఏమవుతుంది? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 అవుతుంది. 16ది ఇందులో ఉంది కదా, సో ఇది మనకు సరిపోదు. ఒకవేళ మనది అశ్విని అయితే 18 అవుతుంది. 18 దీంట్లో లేదు కదా, అప్పుడు మనకు ఓకే, జ్యేష్ఠ నక్షత్రం. అదే కృత్తిక నక్షత్రం మనది అయిందనుకోండి, ఇక్కడ నుంచి లెక్క పెడితే 2 పోతున్నాయి కదా, 16 అవుతున్నాయి. 16కి మనకు ఇందులో సరిపోదు. ఈ సంఖ్య కనుక ఇక్కడ పేర్కొన్న సంఖ్యలు కనుక వస్తే మనకు ఆ నక్షత్రము పనికి రాదు, మనకు వ్యతిరేకమైన నక్షత్రము, మనకు అనుకూలంగా ఉండదు అని అర్థం చేసుకోవాలి. చాలామంది నక్షత్రం చూడగానే జ్యేష్ఠ మంచిది కాదు, మూల మంచిది కాదు అనుకుంటుంటారు. అట్లా కాకుండా యజమాని నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు ఈ సంఖ్య రాకుండా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.